హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Sriraju. Welcome to Kalyan Properties Hyderabad. నేను ఇవాళ ఒక ఎక్స్క్లూసివ్లీ 2300 SFT గల ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున 4 ఉంటాయండి. North facing, totally north and apartment కూడా నార్త్, లోపలే గృహప్రవేశం చేసే మెయిన్ గృహం కూడా నార్త్ తోటే ఉంటుంది. ఈ సంబంధించినటువంటి ఫ్లాట్కి సంబంధించిన కింద భాగాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది 325 గజాల్లో కట్టినటువంటి ఫ్లాట్స్ అండి. ఫ్లోర్కి ఒకటి చొప్పున ఓనర్స్ దగ్గరుండి కట్టించుకున్నారు. ఈ భాగం అంతా మీకు ఎక్కడైనా కనిపిస్తున్న ఈ భాగం అంతా కూడా మీకు 325 గజాల్లో కట్టింది. ఇది వచ్చేసి kothapeta ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇది వెరీ ప్రైమ్ లొకేషన్. అటు nagole రోడ్డుకి కానీ, ఇటు PVT market opposite Reliance Trends దగ్గర కానీ అన్నిటికీ కూడా చాలా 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 దగ్గరగా చాలా ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటిది. ఇది 2250 SFT ఉంటుంది. యూడిఎస్ వచ్చి 81 గజం చొప్పున దీనికి వస్తుందండి. దీనికి సంబంధించిన కింద భాగం అంతా మీకు చూపిస్తున్నాను. కార్ పార్కింగ్ అలాట్మెంట్ ఇంకా నెంబరింగ్ వేయలేదు, వేసిస్తారు. ఇది మీకు దీనికి సంబంధించిన మళ్ళొక టోటల్గా మీకు పైన కూడా చూపిస్తాను. ఒకసారి పైన కూడా చూడండి, మీకే తెలిసిపోతుంది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది కన్స్ట్రక్షన్ అనేది. లోపల సెంట్రల్ ఏసీ కూడా చేశారండి. అదంతా మీకు చూపిస్తాను. ప్లీజ్ వచ్చి ఇప్పుడు నాతోటి పైన కూడా చూడండి. మొట్టమొదటిసారిగా మేము అడుగుతున్నది ఏంటంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయండి. ప్లీజ్ నాతో రండి సార్. సో ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఈ సెకండ్ ఫ్లోర్లోకి వచ్చిన తర్వాత పర్ ఫ్లోర్ ఒక ఫ్లాట్ చెప్పే కదా, ఇటు లెఫ్ట్ వైపు మీకు లిఫ్ట్ ఉంటుందండి. 4 మెంబర్స్ పెద్దవాళ్ళు పట్టడానికి వీలుగా ఉండే లిఫ్ట్ ఉంటుంది. లేదంటే 5 మెంబర్స్ పడతారు కొంచెం సన్నగా ఉండేవాళ్ళు. లిఫ్ట్ని అనుకొని ఇటు పక్క నుంచి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అనేది ఇక్కడి నుంచి ఉంటుందండి. ఈ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి మీరు లోపలికి వస్తే దీనికి సంబంధించిన మిగతావన్నీ మీరు చూడొచ్చు. రండి. ఈ డోర్ కూడా ఇక్కడ మీరు చూస్తున్న ఈ డోర్ కూడా మీరు ఇది సెంట్రల్ లాక్ సిస్టమ్ అండి. ఇది ఈ సెన్సార్ తోటి మీకు ఇక్కడ డోర్ లాక్ అవుతుంది. ఇది దీనికి ఒక నెంబరింగ్ ఉంటుంది. నెంబరింగ్ తోటి ఇది ఓపెన్ అవటం జరుగుతుంది. ఇది ఇలాంటి సిస్టమ్ని డోర్కి కూడా పెట్టారు. మీకు ఇదంతా చూడొచ్చు. చాలా హైట్లో పిల్లలు ఉన్నా కానీ ఇది కాకుండా ఉండడానికి వీలుగా ఈ భాగం అంతా ఇట్లా ఇచ్చారు మీకు. ఇది మెయిన్ రోడ్ ముందర నార్త్ 30 ఫీట్ రోడ్ అండి. అది చూడొచ్చు. ప్లీజ్ లోపలికి ఎంటర్ అవ్వండి. ఇప్పుడు మీరు దాదాపు హాల్లో మీరు చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది అనేది మీకు చూపించడానికి చూపిస్తున్నానండి. ఈ చివరి నుంచి నేను మీకు కనిపిస్తున్నాను. నేను ఎంత దూరంలో ఉన్నాను చూడండి. పైన వైపు మీకు ఇక్కడ కనిపిస్తుంటుంది. ఇది సెంట్రల్ ఏసీ సిస్టము. ఇక్కడ ఒకటి ఉంది సెంట్రల్ ఏసీ. తర్వాత స్టార్టింగ్ సిట్అవుట్లో ఇక్కడ కూడా ఇచ్చారండి సెంట్రల్ ఏసీ. పైన ఇక్కడి నుంచి ఉంటుంది ఏసీ. దీనికి సంబంధించిన ఏసీలు డైకిన్ ఏసీలన్నీ మీకు వంటింట్లో వాష్ ఏరియా పైన వైపు మీకు ఫిట్ చేశారండి వాళ్ళు.
ఇది ఏదైతే కనిపిస్తుందో ఇది 2250 SFT అండి. ఇక్కడ థర్డ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది కామన్ ఏరియా, కామన్ టాయిలెట్ వస్తుంది ఇక్కడ. ఇది కంప్లీట్ కామన్ టాయిలెట్. దీన్ని ఆనుకొని సెకండ్ బెడ్రూమ్ వస్తుంది ఇక్కడ. కంప్లీట్గా సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా లావిష్గా చాలా నీట్గా ఇచ్చారండి. ఈ డోర్స్ అన్ని ఫిట్టింగ్ చేసి ఇస్తారు. ట్యాక్స్ కూడా మొన్ననే కట్టడం జరిగింది. సో మీకు ఆక్యుపెన్సీ ఉంది కాబట్టి GST లాంటిది అయితే ఏది పడదండి ఇది. దీని గురించి రేటు విషయంలో అన్నీ కూడా డీటెయిల్స్ ఓవరాల్గా ఎలా చెప్తున్నారు ఏంటనేది కూడా నేను చెప్తాను. ఇది వచ్చేసి దీనికి సంబంధించిన ఇక్కడ మీకు టాయిలెట్ అన్నీ వస్తున్నాయండి, అటాచ్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్నది థర్డ్ బెడ్రూమ్ అండి. దీనికి క్వైట్ ఆపోజిట్లో ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. ఇది మటుకు అటాచ్మెంట్, దీనికి బాత్రూమ్ అయితే లేదండి. ఇది కూడా కంప్లీట్గా ఫాల్ సీలింగ్ తోటి కంప్లీట్గా ఉంది. దీనికి సంబంధించిన వీడియో కూడా మీరు చూడొచ్చు. కంప్లీట్గా రూము మీకు పెద్దగానే ఉంటుందండి. వీటికి ఏం చేశారంటే అలమర్లన్నీ వేసి పెట్టేశారు కంప్లీట్గా. ఈ అలమర్లు వేయటం వల్ల ఏంటంటే మీకు వుడ్ వర్క్ అనేది కొంచెం తక్కువ ఖర్చుతో అయిపోతుందండి. ప్రీమియం వుడ్ వర్క్ మీ ఇష్టం వచ్చినట్టుగా చేయించుకోవచ్చు. అకార్డింగ్ టు your taste మీరు చేయించుకునే అవకాశం ఉంది కాబట్టి చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది ఇచ్చేవరకు ఇదంతా ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ మీద మీకు ఇది ఇక్కడ ఇవన్నీ పెట్టారు. మామూలుగా ఏమంటారు మన ఫ్లోరింగ్ వచ్చేసి మీకు ఇది ఇక్కడ కూరగాయలు కానీ అవన్నీ తరుక్కుంటానికి కానీ పెట్టుకుంటానికి కానీ అన్ని వీలుగా ఉండే విధంగా మీకు చక్కగా వైట్ కలర్ దాంతో ఇచ్చినటువంటి ఈ గ్రానైట్ అండి ఇది. దీంతో పాటు ఇక్కడ మీకు ఇదంతా మీకు వంటీలు ఇచ్చారు, పెద్ద వంటీలు మీకు చూడొచ్చు. ఓపెన్ కిచెన్ అక్కడి నుంచి చూసుకుంటే ఇదంతా మీకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇదంతా మీరు చేసుకుంటే ఇది కూడా మొత్తం ఫాల్ సీలింగ్ తోటి ఇచ్చేసారండి ఈ ఓపెన్ కిచెన్ కూడా. దీన్ని అనుకుని ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా. ఈ వాష్ ఏరియాలో మీకు బయటకి మన హాల్లో ఉన్నటువంటి ఏసీలకు సంబంధించినవన్నీ ప్రొవిజన్ ఇక్కడ బయటకు పెట్టారు వాష్ ఏరియాలో. ఇదంతా వాష్ ఏరియా నుంచి మనం చేసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్ అయినా వెంటిలేషన్ అనేది మీకు చాలా బాగా వస్తుందండి. వెంటిలేషను అది మీకు చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి, ఆ భాగం అంతా మీకు కనిపించే భాగం అంతా మీకు ఇదే. ఇకపోతే మీకు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి చూసేది ఉంది, చూపిస్తారండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా మొత్తం ఎక్కడికెక్కడ మీకు 1.5 ఫీట్లకు సంబంధించినటువంటి 1.5 2 ఫీట్లకు సంబంధించిన అల్మారాలు ఇచ్చారండి, పెద్ద పెద్ద అల్మారాలు. సో సామాన్ల పరంగా మీకు అన్నీ కూడా మీకు ఈజీగా పట్టడం జరుగుతుంది. సో మొత్తం ఫాల్ సీలింగ్ తోటి ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఇక్కడ ఏసీ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇప్పుడు ఇక్కడ ఏసీ ప్రొవిజన్ ఏదైతే ఉందో అక్కడ మీరు పెట్టుకోవాలండి వేరే ఏసీలు. తర్వాత దీనికి జనరేటర్ ప్రొవిజన్ ఇచ్చారండి. అపార్ట్మెంట్ వాళ్ళు నాలుగే నాలుగు ఉంటాయి. కంప్లీట్గా జనరేటర్ తోటి లోపల లైట్లు ఫ్యాన్లు కూడా అన్నీ పనిచేయడం జరుగుతుంది. దీని మీద ఓనర్ కోట్ చేసిన రేటు 1,70,00,000 అండి. ఇది ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అన్నీ కలుపుకొని వాళ్ళు కోట్ చేస్తున్నటువంటి రేటు 1,70,00,000 అండి. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ ఉండే అవకాశం ఉంది మీరు కనుక మాట్లాడుకున్నట్టయితే. వాళ్ళు మనకు చెప్పడం 1,70,00,000 ఫైనల్ రేట్ అని చెప్తున్నారు. మీకు నచ్చితే కనుక కూర్చొని మాట్లాడడానికి అవకాశం ఉంటే మాట్లాడచ్చు. ప్రాపర్టీ చూపించడానికి మా దగ్గర ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. కాకపోతే ప్రాపర్టీ కనుక తీసుకోవటం జరిగితే మటుకు మీకు మా దగ్గర నుంచి 1% కమిషన్ అయితే ఉంటుందండి. ఇది కాస్త గమనించగలరు. బ్రీఫ్గా ఒకసారి ప్రాపర్టీ గురించి చెప్తానండి. ఇది వచ్చేసి kothapeta ఓమ్ని హాస్పిటల్ అండ్ nagole కి మధ్యలో మీకు లక్ష్మీనగర్ సరౌండింగ్తో వస్తుందండి ఇది ప్రాపర్టీ. ఇది వచ్చేసి 2250 SFT గల ఫ్లోర్ పర్ ఫ్లోర్ 1 ఫ్లాట్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. Total 4 flats ready to occupy with occupancy certificate తోటి లేటెస్ట్ ట్యాక్స్ కూడా పే చేస్తుంది. ఇప్పుడు కనిపిస్తున్నట్టుగా ఇస్తారు. డోర్లో ఒకటి ఫినిషింగ్ చేసి ఇచ్చేది ఉంటే డోర్లో ఒకటి వేసిస్తారు. అది మీకు ఎలా కావాలి ఏంటనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు, దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళకి పంపండి. ఇలాంటి ఛానల్స్ మీరు మా లైక్ చేయడం వల్ల మేము ఇంకా మరిన్ని వీడియోలు మీకు పంపించడానికి వీలవుతుంది, మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి దీన్ని లైక్ చేయండి, అలాగే మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. చక్కటి అట్మాస్ఫియర్లో చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఇది వీడియో చూస్తారు, వచ్చి చూసి మీరు కావాల్సిన వాళ్ళు నాకు కాంటాక్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you very much. This is Kalyan. నమస్తే.